అందరికీ నమస్కారం. మా నిజామాబాద్లో చాలా చాలా నరసింహస్వామి భక్తులు పెద్ద ఎత్తున ఉంటారు. అందులో ప్రత్యేకించి బాల్కొండ నియోజకవర్గంలో లింబాద్రి అని మనం అంటాం. యాక్చువల్లీ అది నింబాద్రి గుట్ట. కాకపోతే ఆ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారికి మరి కార్తీక పౌర్ణమి సందర్భంగా విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి కాబట్టి వేల సంఖ్యలో భక్తులు ఇవాళంతా కూడా వచ్చారు. వారందరికీ కూడా నేను కార్తీక పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ లింబాద్రి గుట్ట మనం అత్యంత పవిత్రంగా చూసుకునే ఈ గుట్టకి ఇదివరకు కొంత డెవలప్మెంట్లో మనం సహకారం చేయడం జరిగింది. ఇంకా కూడా జరగాల్సినటువంటి అభివృద్ధి కొంత మిగిలే ఉంది. అందులో ప్రత్యేకించి పైకి వచ్చేటటువంటి మహిళా భక్తులు వారి సౌకర్యార్థము వారికి కావాల్సినటువంటి టాయిలెట్స్, చేంజింగ్ రూమ్స్ ఇట్లాంటివి చేపించాల్సినటువంటి అవసరం ఉంది. అది పెండింగ్ ఉంది. ప్రభుత్వం పట్టించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి మొత్తం గుట్ట కింద ఒక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసు సగం మొదలుపెట్టి ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కొంత డబ్బులు అయితే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే అది పూర్తయిపోతుంది కాబట్టి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ని కూడా త్వరగా పూర్తి చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. సంపూర్ణంగా వంశపారంపర్యంగా ప్రైవేట్గా నడిచేటటువంటి ఆలయంలో మొదటి నుంచి కూడా శుభ్రత కావచ్చు, ఆధ్యాత్మికత కావచ్చు, అన్నిటికీ పెద్దపీట వేస్తూ ఇక్కడ అర్చక స్వాములందరూ కూడా దీని యొక్క ప్రపత్తిని, ప్రాశస్త్యాన్ని కాపాడడంతోనే ఇప్పటి వరకు కూడా పెద్ద ఎత్తున వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉన్నారు. అదే ఒరవడిని కొనసాగించే విధంగా ప్రభుత్వం వారికి చేదోడు వాదోడుగా మరి సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ ఆ స్వామివారి దయ వల్ల మా నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ బాగుండాలి, telangana ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you. జై telangana. telangana అందరికీ నమస్కారం. telangana ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్తీక పౌర్ణమి రోజు మా నిజామాబాద్లో బాల్కొండ నియోజకవర్గంలో భీమ్గల్ మండలంలో లింబాద్రి నరసింహస్వామి ఆ దేవుడు కొండ మీద ఉంటాడు. అత్యంత పవర్ఫుల్ దేవుడు. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఉత్సవం జరుగుతుంది. ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవానికి అయితే అది లింబాద్రి కాదు, నింబాద్రి. నిమ్మ మొత్తం కూడా వేప చెట్లు ఉన్నాయని చెప్పి నింబాద్రి అంటారు. రాను రాను లింబాద్రి అయింది. చాలా మహిమగల దేవుడు అని చెప్పి అందరం కూడా ఇక్కడికి వస్తాం. మరి ఈ దేవుడి దయ వల్ల నిజామాబాద్ జిల్లా ప్రజలు, అదేవిధంగా telangana ప్రజలు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇక్కడి నుంచి అనేక మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ఈ మండలానికి సంబంధించి అన్న మహేష్ కుమార్ గౌడన్న గారు ఉన్నారు. అట్లనే ఒక ముగ్గురు రాష్ట్ర స్థాయిలో కార్పొరేషన్ చైర్మన్లు ఇక్కడ నియోజకవర్గం నుంచి ఉన్నారు. మరి మొత్తం ఇక్కడ ఎమ్మెల్యే ఎవరన్నది పక్కకు పెట్టి పెడితే రూలింగ్ పార్టీది అంతా నడుస్తూ ఉంది. అయినప్పటికీ రైతులు కష్టాల్లో ఉంటే కనీసం పట్టించుకోని పరిస్థితి ఉంది. మక్కలు ఎనభై శాతం దళారులు కొన్న తర్వాత ఇప్పుడు మెల్లగా కాంటాలు తెరిచేటటువంటి పనిలో ప్రభుత్వం ఉన్నది. ఇది చాలా దారుణం, అన్యాయం. అదేవిధంగా మొత్తం తడిసిపోయినటువంటి వరి కూడా ఇంకా కూడా కొంటలేరు, కొంటమని మాటిస్తలేరు. మొన్న మేము ఎంచ బోధన్ దగ్గరికి పోయి వచ్చినాక కలెక్టర్ గారు పోయి విజిట్ చేసినట్టు తెలిసింది. మరి కలెక్టర్ గారు అన్ని చోట్లకు విజిట్ చేయాలి, ఖచ్చితంగా తడిసిన ధాన్యం కొనాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. దాంతోపాటు మరి అనేకమైనటువంటి ఇక్కడ ఏవైతే చెక్ డ్యామ్స్ ఇదివరకు కట్టినామో కొంత అక్కడక్కడ డిస్టర్బెన్స్ అయ్యి చెక్ డ్యామ్లు కూలిపోయి చాలా పంట పొలాలు మునిగినాయి బాల్కొండ నియోజకవర్గంలో అని చెప్తున్నారు. దానికోసం దానికి సంబంధించి పంట నష్టం ఇస్తామని ఇంతవరకు కూడా ప్రభుత్వం ముందుకొస్తలేదు. ఒక పక్క ప్రభుత్వం ముందుకొస్తలేదు, ఇంకొక పక్క ప్రతిపక్షాలు ఆ ప్రభుత్వాలను నిలదీస్తలేవు. సో నేను ఇక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా డిమాండ్ చేస్తున్నా, మీరు ముంపుకు గురైనటువంటి ఆ గ్రామాలకు వెళ్ళాలి, ప్రభుత్వాన్ని నిలదీయాలి, అక్కడ ఉండేటటువంటి పంటలకు నష్టపరిహారం వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. లింబాద్రి గుట్టకు సంబంధించి మరి ఇదివరకు కేసీఆర్ గారు నరసింహస్వామి భక్తుడు కాబట్టి ఆయన ఒక ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి డెవలప్ చేసిండ్రు. ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు మిగిలిపోయినాయి. ఉదాహరణకు మా ఆడబిడ్డలకు పైన చేంజింగ్ రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఇటువంటి వసతులు లేవు, వాటిని చేయాలి. పైగా ఎవరైతే వంశపారంపర్యంగా ఇక్కడ అర్చక స్వాములు ఉన్నారో వాళ్ళందరికీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసు కింద ఉంది, అది కూడా పూర్తి కాలేదు. ఇంకొక ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు అయితే పూర్తవుతుంది. సో మహేష్ కుమార్ గౌడ్ అన్న గారు మరి దీని మీద, ఈ ఆలయం మీద, మన మండలం మీద ప్రత్యేక దృష్టి పెట్టి అన్ని వసతులు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. Thank you. జై telangana.